అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు తిరిగి స్వాగతం. మనం లాస్ట్ ఎపిసోడ్లో అశోక్ గారు తయారు చేసిన పవర్ వీడర్స్ గురించి తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో వారు తయారు చేసిన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రాలీస్ గురించి తెలుసుకుందాం. నమస్తే అశోక్ గారు.
నమస్తే
అశోక్ గారు, అంటే మీరు తయారు చేసిన వ్యవసాయ యంత్ర పరికరాల గురించి మనం ఎపిసోడ్స్ వైజ్గా తెలుసుకుంటూ వస్తున్నాం.
ఓకే అండి.
ఈ ఎపిసోడ్లో మీరు తయారు చేసిన ట్రాలీస్ గురించి ఒకసారి తెలియజేయండి అండి.
ఓకే,
మీ దగ్గర ఎటువంటి ట్రాలీస్ తయారవుతున్నాయి?
మన దగ్గర ఇప్పుడు గత వారంలో మనము చెప్పిన విధానంగా పవర్ వీడర్కి సంబంధించిన ట్రాలీస్ తయారు చేస్తున్నాము.
ఓకే, పవర్ వీడర్స్కి సంబంధించి ట్రాలీస్ ఏ సైజులో ఉంటున్నాయండి?
పవర్ వీడర్స్లో 2 టైప్స్ ట్రాలీస్ ఉన్నాయండి.
ఓకే
ప్లెయిన్ ట్రాలీ ఉంది, బాడీ కట్టిన ట్రాలీ ఉంటుంది.
ఓకే.
వాటిలో కూడా 2 టైప్స్ 2 మోడల్స్ ఉన్నాయి. ఆ రెండు రకాలు ఏంటంటే, ఒకటి 3.5 సైజు, 5 అడుగుల సైజు, 3.5 వెడల్పు, 5 అడుగులు బారు ఒక మోడల్ అయితే, 4, 6 మరొక మోడల్. ఇవి పవర్ వీడర్ని బట్టి మనం ట్రాలీస్ తయారు చేస్తున్నాం.
ఈ బైక్ ట్రాలీసా?
ఇవి బైక్ ట్రాలీ అండి ఇది. ఇప్పుడు మనకి ఇది 110 cc ఇది.
ఓకే, బైక్ అంటే బైక్స్ అంటే గేర్ అంటే మోటార్ విత్ గేర్తో ఉన్న మోటార్ బైక్స్కి అలానే గేర్లెస్ వాటికి కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
దీనికి తగినట్లుగా అన్నీ ఉన్నాయండి మన దగ్గర. ఇప్పుడు గేర్తో ఉన్న వెహికల్కి ట్రాలీ సపరేట్గా ఉంటాయి, గేర్ లేని వెహికల్కి సపరేట్గా ఉంటాయి. ఇప్పుడు గేర్ లేని ఎక్సెల్ వెహికల్స్ ఉన్నాయి, వితౌట్ గేర్ కాబట్టి అవును, స్కూటీ ఇలాంటి వాటికి మనకు తగిన బాడీ తగినంత పెట్టుకుంటాము, దాని మీద వెయిట్ కూడా తగినంత మాత్రమే వేసుకోవాలి.
అలానే స్కూటీస్. ఇప్పుడు ఈ బైక్స్కి అంటే మోటార్ బైక్స్ కానీ లేదంటే స్కూటీస్కి తయారు చేసే ట్రాలీ సైజు ఏ విధంగా ఉంటున్నాయి?
ఇప్పుడు 3 4 4 6 3.5 5 ఇట్లా ఒక 3 కొలతలతో ఉన్న ట్రాలీస్ ఉన్నాయి. వాటిల్లో 125 ccకి, 100 ccకి, 110 ccకి అట్లా గేర్ వెహికల్కి సపరేట్గా వారు వాడుకునే విధానాన్ని బట్టి ట్రాలీ మోడల్స్ తయారు చేయబడుతుంది. ఇప్పుడు మందు కట్టలకు లేదంటే ట్రావెలింగ్కి బిజినెస్ పరంగా కావచ్చు, ట్రాన్స్పోర్ట్ విధంగా కావచ్చు, లేదంటే మనకి గడ్డి మోపులు జొన్న తీసుకెళ్ళడానికి, మందు కట్టలు వాడుకోవడానికి, ఇట్లా వాళ్ళ అవసరాన్ని నిత్య అవసరాన్ని బట్టి ఆ ట్రాలీ ఆ వెహికల్కి సెట్ చేయడం జరుగుతుంది.
మరి ఈ ట్రాలీస్కి అంటే ఉపయోగించే టైర్స్ ఏ సైజు ఉంటున్నాయి?
మనకి బైక్ వీల్ వాడుతున్నాం సార్ ఇప్పుడు present. Front vehicle wheel, bike wheel వాడుతాం. వీటి కెపాసిటీ వచ్చేసి మనకి 7-8 క్వింటాల వరకు సపోర్ట్ చేస్తాయి.
మరి ఈ బైక్స్కి, ఈ మోటార్ బైక్స్కి అలానే గేర్లెస్ స్కూటీస్ బైక్స్కి అటాచ్ చేసే ట్రాలీస్ పైన ఎంత వెయిట్ మనం తీసుకోవచ్చు, ఎంత వెయిట్ని మనం క్యారీ చేయొచ్చు?
అది మనకు బైక్ సీసీని బట్టి మనకి వెయిట్ అనేది వేస్తామండి. 100 cc కావచ్చు, 110 కావచ్చు, 125, 150 పల్సర్ కావచ్చు. ఆ బైక్ను బట్టి ట్రాలీ డిజైన్ చేయబడుతుంది. ఆ ట్రాలీకి వాడే రా మెటీరియల్ కూడా వేసే వెయిట్ని బట్టి కూడా డిజైన్ చేయబడుతుంది. ఇప్పుడు 4 క్వింటాలకు వాడుకునే దానికి ట్రాలీ సపరేట్గా ఉంటుంది, ఒక 5 క్వింటాలు వాడుకునే ట్రాలీ సపరేట్గా ఉంటుంది. అట్లాగా ఇక్కడ ఉన్న సీసీ వెహికల్ని బట్టి ఏదైతే మనకి
ఇప్పుడు మినిమం 100 cc అనుకోండి,
ఇప్పుడు 100 cc అయితేనేమో 3-4 ట్రాలీ సరిపోతుంది సార్.
ఎంత వెయిట్ వేసుకోవచ్చు ఇది?
దాని మీద ఒక 3 క్వింటాల వరకు వేసుకోవచ్చు ఇట్లా ఈ మోడల్గా.
ఓకే. అలానే హైయెస్ట్ మనం ఇప్పుడు ఎన్ఫీల్డ్లో కనుక చూసినట్టయితే 350 అనుకోండి, 350 ccకి మనం
350 ccలోకి వచ్చేసరికి ట్రాలీ ఈ మోడల్లో ఉండదు సార్ అసలు. కొంచెం హెవీగా వస్తుంది ట్రాలీ, హెవీగా వస్తే టైర్స్ కూడా హెవీగా వస్తుంది మనకి, దాని మీద వెయిట్ కూడా మనకి పెరుగుతుంది అనమాట. అట్లా
అప్పుడు 350 cc అయితే ఇంకొంచెం ఈసారి అప్పుడు వెయిట్ ఎంత వేసి తీసుకోవచ్చు?
పెరుగుతుంది ట్రాలీ. ట్రాలీ 4-6 పెట్టుకోవచ్చు సార్ సైజు.
ఇప్పుడు ఈ ట్రాలీని చూస్తే అంటే బైక్కిను ఈ ట్రక్కి మధ్యలో ఇంత లెంగ్త్ ఇది వచ్చింది కదా, ఇది మామూలుగా అంటే ఇది అవసరమా, అంటే ఇది లేదంటే వేరే దాని ట్రాలీ అనా ఇది?
ఇది మనకి పవర్ వీడర్కి వాడే ట్రాలీ సార్. ఇది పవర్ వీడర్కి వాడుకోవచ్చు, బైక్కి వాడుకోవచ్చు.
ఆహా
2 in 1 attachment ఇట్లా పెట్టాము.
ఆహా.
లేదు బైక్
ఇప్పుడు ఓన్లీ బైక్ వరకే కావాలంటే ఇది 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 ఉండదు ఈ పార్ట్.
ఓన్లీ బైక్ వాటికే కావాలంటే ఈ పార్ట్ అంతా ఉండదు సార్. ఇక్కడ నుంచి ఇదంతా వాళ్ళు లెస్ అయితే ఈ ట్రాలీ అనేది ఇక్కడికి వస్తుంది, దగ్గరికి వస్తుంది.
ఆహా, ఓకే, దగ్గరలోకి వస్తుంది.
అప్పుడు స్పేస్ అనేది చాలా తక్కువ ఆక్యుపై చేస్తుంది అనమాట.
మీ దగ్గర తీసుకెళ్ళే రైతులు అంటే ఏ పర్పస్ ఎక్కువ తీసుకెళ్తున్నారు?
మన దగ్గరికి మేత తీసుకెళ్ళడానికి, దానా కట్టలు తీసుకుని వెళ్ళడానికి, మందు కట్టలు, యూరియా కట్టలు, డిఏపి కట్టలు కూలి వాళ్ళని ఎక్కించుకుని వెళ్ళడానికి, ఆ తర్వాత ఏదన్నా కూరగాయలు అమ్ముకోవడానికి. 100% ఎక్కువగా మన దగ్గరికి ఏంటంటే చిన్న చిన్న వ్యాపారం చేసుకునేవాళ్ళు, ఫ్రూట్స్ వ్యాపారం అంటే రైతులకు కాకుండా మామూలుగా బజార్లో కూరగాయలు అమ్ముకోవడం, పల్లెటూరులో ఇట్లాగ వాడుకోవడానికి ట్రాలీ పర్పస్కి ఎక్కువగా మన దగ్గరకు వస్తుంటారు
అంటే రైతులే కాకుండా ఇప్పుడు మనం అంటే ఇంతకు ముందు చూసిన వెహికల్స్ కానీ ఇప్పుడు ఈ ట్రాలీస్ కానీ అంటే మనం అంటే మెయిన్ రోడ్స్కి ఎంతవరకు వీళ్ళు జర్నీ చేయడానికి పర్మిషన్స్ ఉంటాయి? ఇంతకు ముందు మనం స్టార్టింగ్లో చూసాం కదా, ట్రాక్టర్ కావచ్చు, లేదంటే విలేజ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ కావచ్చు, అలానే ఈ ట్రాలీస్ అంటే విలేజ్లో గ్రామ స్థాయిలో లేదంటే ఆ ఊరు వరకు తిరగడానికి ఓకే, అంటే మెయిన్ రోడ్స్కి ఎక్కడి వరకు వెళ్ళొచ్చు వీళ్ళు?
మనకి. అవునండి, అవును అవును. ఈ ట్రాలీ పెట్టుకొని మనం ఆల్రౌండ్ తిరగచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు. మన నిత్య అవసరాన్ని బట్టి మనం చేయించుకున్నాం. ఇంకొకటి ఏంటంటే మనకి రిజిస్ట్రేషన్ అయి ఉన్న వెహికల్ కావాలి. మనకి రిజిస్ట్రేషన్ అయి ఉన్న వెహికల్ అయితే మనకి నో ప్రాబ్లం.
ఆహా, ఓకే.
మనకి ఎలాంటి ఇష్యూస్ ఏమి ఉండవు. మనం తగిన ఇప్పుడు మనం బైక్ ఇక్కడ ఉంది, ట్రాలీ ఎక్కడ ఉండకూడదు.
ఓకే.
మనకి బైక్ తగ్గట్టుగా మనం ట్రాలీ చేయించుకోవాలి. ఎక్కువ ప్లేస్ కూడా మనం పబ్లిక్ డిస్టర్బ్ చేయకూడదు.
ఓకే.
మన తగిన మోతాదులోనే పెట్టుకోవాలి మనం ట్రాలీ.
అంటే ఈ లెంగ్త్ అనేది తీసేస్తారు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు.
తీసేస్తాం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. అప్పుడు ట్రాలీ కూడా లాంగ్, ఇంత లాంగ్ లేకుండా మనకి ఇక్కడ నుంచి 5 ఫీట్ వస్తుంది, ఇక్కడ నుంచి 5 ఫీట్ వస్తుంది.
అప్పుడు సో ఒకవేళ ఈ మోడల్లో ఒకవేళ అతను పవర్ వీడర్కిను బైక్ కోసం అనేటప్పటికి ఇలా వస్తుంది.
వేడర్కి బైక్ రెండింటికి కావాలంటే ఈ మోడల్స్లో వస్తుందండి.
ఇప్పుడు ఈ ట్రాలీ కనుక చూసినట్టయితే అంటే మా ట్రక్కి ట్రాలీకి 2 వీల్సే ఉన్నాయి.
అవునండి,
అంటే మనం ఇచ్చే వెయిట్ వల్ల అంటే బ్యాలెన్స్ అవుతుందా?
ఇట్లానే చాలా ఈజీగా ఉంటుందండి. మనం 4 వీల్, అవును, వెహికల్ ఫ్రీగా మూవ్ అయింది, ఎక్కడ స్లిప్ అవ్వదు.
అంటే వెహికల్ ఫ్రీగా మూవ్ అయిద్ది అంటున్నారు.
మనం అట్లా కాకుండా 4 వీల్ కనుక తీసుకుంటే ఆ వెయిట్ వేసేది మొత్తం 4 వీల్లోనే పడిద్ది, కానీ ఈ బైక్ మీద పడదు. అప్పుడు ఏమైందంటే ఏదైనా చిన్న మెరక ఎక్కాలన్నా లోడు పట్టినా కానీ వెనక వీలు స్లిప్ అయిద్ది, ఈ లోడు బైక్ మీద పడకపోవటం వల్ల. అట్లా కాకుండా 2 వీలే పెట్టుకున్నాం అనుకోండి, దాని మీద వేసిన బరువు ఆటోమేటిక్గా దీని మీద ప్రెషర్ పడిద్ది.
ఓకే.
అప్పుడు స్కిడ్ అవ్వకుండా బండి స్కిడ్ అవ్వకుండా పీక్కొని వెళ్ళిపోయింది, లాగించుకొని వెళ్ళిపోతాడు.
బైక్ బ్యాక్ వీల్ స్కిడ్ అవ్వకుండా ఉంటుంది.
అందుకని 2 వీల్ ఎక్కువగా అడుగుతారు.
దీని గ్రౌండ్ క్లియరెన్స్ ఎంత ఉందండి ఈ ట్రాలీ?
2 ఫీట్ ఉంటుందండి.
అంటే మనకి డొంక రోడ్లలో కానీ ఈజీగా వెళ్ళిపోవచ్చు.
అవును, ఎటైనా ఈజీగా వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వీటిలో ట్రాలీస్లో కూడా ఇప్పుడు మనకి ఇట్లా బైక్ వితౌట్ ట్రాలీ ఇది అంటే మనం యూజ్ అవసరమైనప్పుడు మాత్రం పెట్టుకుంటాం, లేదంటే తీసేస్తాం.
ఇప్పుడు మీరు
అట్లా కాకుండా ఇప్పుడు చాలా మోడల్స్ వస్తున్నాయి. ఇప్పుడు ట్రాలీ కొంతమంది అడుగుతున్నారు, బైక్కి ఇక్కడ వరకు తీసేసి ఈ బ్యాక్ సైడ్ ట్రాలీ కూడా వీల్ కూడా తీసేసి డైరెక్ట్ ఫిక్స్డ్ ట్రాలీ.
అంటే బ్యాక్ వీల్ తీసేసి
అది మనం టిఫిన్ బండ్లు పెట్టుకోవడానికి, కూరగాయలు చేసుకోవడానికి, ట్రాన్స్పోర్ట్లో నడుపుకోవడానికి, చిన్న చిన్న బాడుగలు తిప్పుకోవడానికి, అలాంటి వాటికి టిఫిన్ ఆ విధంగా అడుగుతూ ఉన్నారు.
ఓకే. ఇప్పుడు మొబైల్ టిఫిన్ పాయింట్స్ వచ్చినాయి కాబట్టి ఆ విధంగా.
అట్లా అలాంటి ట్రాలీలు కూడా మనం bike separate gear box add చేసి రివర్స్ గేర్ పెట్టేసి దీనికి ఫార్వర్డ్ 4 గేర్స్ పెట్టుకొని మనిషి ఎక్కడ దిగే పని లేకుండా
అంటే దానిలో ఆ ఫీచర్ కూడా వస్తుంది.
ఆ ఫీచర్ కూడా ఉంది ఇప్పుడు ప్రెసెంట్.
అంటే రివర్స్ చేసుకునే అవకాశం.
రివర్స్ కూడా వచ్చే దానికి సపరేట్ గేర్ బాక్స్ యాడ్ చేయాలి. అప్పుడు మనకి బైక్ రివర్స్ వస్తుంది, మనకి ఎక్కడికి మనం దిగే పని లేదు. దానికి అన్ని బ్యాక్ సైడ్ సిగ్నల్స్ అన్ని దానికి అరేంజ్ చేయడం జరుగుతుంది. ఆ మోడల్ కూడా మనకి అందుబాటులోనే ఉంది.
కస్టమర్స్ ఎవరైనా అడిగినా ఇప్పుడు రైతులు కానీ ఎవరైనా మీరు రెడీగానే ఉన్నారు.
చేయడానికి మేము ఇస్తాం, రెడీగానే ఉన్నాం చేయడానికి.
ఇప్పుడు మీరు రెడీ చేసిన ఈ ట్రాలీస్ ప్రైస్ రేంజ్ ఎంతలో ఉన్నాయండి? అంటే డిఫరెంట్ మోడల్స్, సైజెస్ అన్నారు.
మినిమం 18,000 నుంచి 40, 45, 50,000 వరకు కూడా ఉన్నాయి సార్ ట్రాలీలు. బైక్ను బట్టి ట్రాలీ వేరియేషన్ మారుతూ ఉంటుంది. మోడల్ మనం ఎంచుకునే మోడల్ని బట్టి ట్రాలీ మారుతుంది. మినిమం స్టార్టింగ్ ప్రైస్ ఎక్సెల్కి 20,000 to 25,000 minimum. 100 cc కావచ్చు, 110 కావచ్చు, మినిమం అది ఏదైనా కావచ్చు 25,000 to 20,000, 20,000 to 25,000 మధ్యలో ట్రాలీ అనేది సెట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు ఈ బైక్ అటాచ్ చేస్తుంది అంటే ఈ వెహికల్ అంటే కంఫర్ట్గా అప్ అండ్ డౌన్స్ కానీ టర్నింగ్స్ కానీ అంతా ఈజీగానే ఉందా?
చాలా ఈజీగానే ఉంటుందండి. ఇక్కడ సిస్టమ్ ఇచ్చాం మనం.
ఏంటంటే అక్కడ మనకి ఇక్కడ బ్రష్ సిస్టమ్ ఇచ్చాము.
ఆహా.
ఒకవేళ ఈ టైర్ మెరక తగిలింది అనుకోండి, ట్రాలీ అట్లా షేప్ మూమెంట్ ఇస్తుంది.
ఓకే, అంటే బైక్ని పడవేయకుండా.
ఇక్కడ టర్న్ అవటానికి కూడా మనకి మూమెంట్ పడేయకుండా ఈజీగా మూవ్ అవటానికి.
ఓకే, levels అనేది అడ్జస్ట్ చేసుకునే విధంగా.
అవును, up and down level adjust చేసుకోవడానికి మనం ఇచ్చాము. అది
మీ దగ్గర అనేకమైనటువంటి వ్యవసాయ యంత్ర పరికరాలు తయారవుతున్నాయి.
అవునండి.
మరి వాటికి ఏమైనా సబ్సిడీలు ఇచ్చే అవకాశం ఉన్నాయా, అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి?
ఇప్పుడు వరకు అయితే ప్రజెంట్ ఏం లేదు సార్. రేపు గవర్నమెంట్ దగ్గర నుంచి మేము అదే కోరుకుంటున్నాము. రైతులకి అందుబాటులోనికి తీసుకొని వెళ్ళాలంటే ఇక్కడ మనం మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యే కొన్ని పరికరాలకి, మిషనరీలకి గవర్నమెంట్ కొంచెం సబ్సిడీ ఇవ్వగలిగితే చిన్న సన్నకారు రైతుల వరకు కూడా మనం అందించగలుగుతాం.
మీరు
వేటర్స్ అనేది
అంటే ఎక్కువ మంది యూజ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది.
కల్పించవచ్చు మనం.
ఓకే అశోక్ గారు, మన రైతుల గురించి అలానే మన వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్ళాలనే సదుద్దేశంతో మీ వంతుగా వ్యవసాయ యంత్ర పరికరాలు కొత్తవి కనుక్కుంటూ వాటిని పరిశోధన చేస్తూ అట్లానే సక్సెస్ అయిన యంత్ర పరికరాలని రైతులకు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.